హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చూడబోయేది చినాన్ క్రేప్స్లో ఉన్న వెరైటీస్ ఈరోజు చూపిస్తానండి. దీనిలో ఫస్ట్ శారీ అండి, గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్తో ఉంటుంది. దీనికి కింద చిన్న జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్. కింద పైన వచ్చేసి చిన్న జరీ బార్డరు, ఇలా క్రీపర్ లాగా చిన్నగా ఉంటుంది. లైట్ వెయిట్తో చాలా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా చిన్నగా టిష్యూ పళ్ళు, చిన్న పళ్ళు వస్తుంది. Blouse red colour combination, plain blouse వస్తుందండి. ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఈ శారీ ప్రైస్ 3200 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, మన వైన్ రెడ్ కలర్ అండి ఇది. శారీ అంతా సేమ్ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుంది. కింద చిన్న జరీ లైన్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు, చిన్న పళ్ళు వస్తుంది. Blouse contrast blouse, plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ అండి.
చినాన్ క్రేప్లోనే ఇంకొక డిజైన్. ఇది బనారస్ జార్జెట్ లాగా వస్తుంది. Peach colour, two sides Banaras border లాగా వచ్చింది. సేమ్ బార్డర్ కింద పైన. శారీలో కూడా ఇలా చిన్నగా బుటీస్ ఉంటాయి. ఫ్లవర్ బుట్టి పెద్దగా ఉంది, ఒకటి చిన్న బుట్టి, రెండు బుటీస్ వచ్చాయి. పళ్ళు ఇలా మ్యాంగోస్ తోటి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చారు పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. శారీ అంతా దగ్గర దగ్గరగా ఉంటుంది బూటీ. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పింక్, పింక్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్, బేబీ పింక్లోనే కొంచెం డార్క్ షేడ్ లాగా వచ్చింది. సేమ్ ప్యాటర్న్, డిజైన్ కూడా మొత్తం సేమ్, బూటీ అంతా కూడా బార్డర్ బూటీ అంతా కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ లాగా ఉంది. Two sides same border, self border వస్తుంది. శారీ అంతా దగ్గర దగ్గరగా బూటీస్, పెద్ద బూటీస్ చిన్న బూటీస్ రెండు ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ కూడా దగ్గర దగ్గరగా రోజెస్ లాగా బంచెస్ వచ్చాయి బార్డర్లో. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. ఇవండి చినాన్ క్రేప్లో ఈరోజు వచ్చిన కలెక్షను. ఈ sarees కనుక మీకు నచ్చినట్లయితే నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number 1624, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు ఇక్కడ డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.